తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం షాక్ ఇచ్చేలా కనిపిస్తోంది. రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న హోంశాఖ అలాగే విద్యాశాఖ పదవులను వేరే మంత్రులకు ఇచ్చే యోజనలో కాంగ్రెస్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇన్నాళ్ళు తన వద్ద ఉంచుకున్న కీలక శాఖలను ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్కలకు ఇచ్చే ఆలోచనలో ఉన్నారట. ఈ నేపథ్యంలో భట్టి విక్రమార్క అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు ఢిల్లీ నుంచి పిలుపు వచ్చినట్లు చెబుతున్నారు. దీంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఢిల్లీకి పయనమయ్యారు. ఆగమేఘాలపైన ప్రత్యేక విమానంలో వెళ్ళినట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో హోంశాఖ అలాగే విద్యాశాఖ దారుణంగా విఫలమయ్యానని నివేదిక కాంగ్రెస్ పార్టీకి చేరినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే హోంశాఖను భట్టి విక్రమార్కకు అప్పగించింది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి విద్యాశాఖ ఇవ్వను అన్నారంట. వేరే మంత్రులకు ఇచ్చే యోజనలో కాంగ్రెస్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇన్నాళ్ళు తన వద్ద ఉంచుకున్న కీలక శాఖలను ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్కులకు ఇచ్చే ఆలోచనలో ఉన్నారంట. ఈ నేపథ్యంలోనే భట్టి విక్రమార్క అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు ఢిల్లీ నుంచి పిలుపు వచ్చినట్లు చెబుతున్నారు. దీంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఢిల్లీకి పయనమయ్యారు. ఆగమేఘాలపైన ప్రత్యేక విమానంలో వెళ్ళినట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రం హోంశాఖ అలాగే విద్యాశాఖ దారుణంగా విఫలమయ్యానని నివేదిక కాంగ్రెస్ పార్టీకి చేరినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో హోంశాఖ.